హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మన ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం Excelsoft Technologies IPO గురించి పూర్తి విశ్లేషణ చేద్దాం. ఇది ఒకవైపు చూస్తే మంచి లాభాలతో నడుస్తున్న శాస్ కంపెనీ, కానీ మరోవైపు కొన్ని ఫైనాన్షియల్ Risks కూడా ఉన్నాయి. సో ఈ విశ్లేషణలో ఆ బలాలేంటి, బలహీనతలేంటో లోతుగా చూద్దాం.
ఇప్పుడు ప్రతి ఇన్వెస్టర్ మనసులో మెదిలే మొదట ప్రశ్న, లిస్టింగ్ రోజున లాభాలు వస్తాయా? దీనికి ఛాన్స్ ఎంతవరకు ఉంది?
ఓకే, షార్ట్ టర్మ్ గెయిన్స్ పక్కన పెడితే లాంగ్ టర్మ్లో డబ్బులు పెట్టడానికి ఇది సేఫ్ ఆప్షనేనా? ఈ ప్రశ్నకు కూడా సమాధానం వెతుకుదాం.
ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ముందు కంపెనీ ఫైనాన్షియల్స్ని అర్థం చేసుకోవాలి. అసలు వాళ్ళకి డబ్బు ఎక్కడ్నుండి వస్తోంది? వాళ్ల cash flow ఎంత స్ట్రాంగ్గా ఉంది? సరే, ముందుగా బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఈ కంపెనీ ఏంటి, ఈ ఐపీఓ డీటెయిల్స్ ఏంటో చూసేద్దాం.
ఓకే, ఇక్కడ ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ ఐపీఓ నవంబర్ పంతొమ్మిదిన ఓపెన్ అయి ఇరవై ఒకటిన క్లోజ్ అవుతుంది. Price Band వచ్చి ఒక్కో షేర్కి నూట పద్నాలుగు నుండి నూట ఇరవై రూపాయల మధ్యలో ఉంది. Issue Size దాదాపు ఐదు వందల కోట్లు. అందులో కొత్తగా కంపెనీకి వెళ్లేది నూట ఎనభై కోట్లయితే మిగిలిన మూడు వందల ఇరవై కోట్లు ప్రస్తుత వాటాదారులు అమ్ముతున్నారన్నమాట. ఇక లిస్టింగ్ డేట్ నవంబర్ ఇరవై ఆరు. సింపుల్గా చెప్పాలంటే ఎక్సెల్సాఫ్ట్ ఒక global software as a service అంటే సాస్ కంపెనీ. వీళ్ళు ఎడ్యుకేషన్, అసెస్మెంట్ సెక్టర్ల కోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ను ఒక సర్వీస్ లాగా అందిస్తారు. ఇది రెండు వేలల్లో మన మైసూర్లోనే స్టార్ట్ అయింది. వీళ్ళు మెయిన్గా digital learning platforms, advanced assessment technology ఇంకా artificial intelligence based learning modules అందిస్తారు. వీళ్ళ క్లయింట్స్ గవర్నమెంట్స్, యూనివర్సిటీలు ఇంకా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు.
ఈ కంపెనీ కేవలం ఇండియాకే పరిమితం కాలేదు. ఇది దాదాపు ఇరవైకి పైగా దేశాల్లో, ముఖ్యంగా అమెరికా, యూకే లాంటి పెద్ద మార్కెట్లలో చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. అదే కంపెనీ ఫైనాన్షియల్ హెల్త్. నంబర్స్ ఏం చెప్తున్నాయో ఒకసారి లోతుగా చూద్దాం. ఈ స్లైడ్లో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. కంపెనీ మొత్తం రెవెన్యూలో ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఫస్ట్ క్వార్టర్లో ఏకంగా సిక్స్టీ పాయింట్ సిక్స్ వన్ శాతం కేవలం అమెరికా నుండే వస్తుంది. దాని తర్వాత యూకే నుండి దాదాపు ట్వంటీ ఫోర్ శాతం, మన ఇండియా నుండి కేవలం ఎయిట్ పాయింట్ సెవెన్ నైన్ శాతం మాత్రమే.
దీని అర్థం చాలా క్లియర్. కంపెనీ భవిష్యత్తు చాలా వరకు అమెరికా మార్కెట్ ఎలా పర్ఫామ్ చేస్తుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. దీన్నే మనం కాన్సంట్రేషన్ రిస్క్ అంటాం. అంటే రిస్క్ అంతా ఒకే చోట ఉందన్నమాట.
అయితే ఇక్కడొక స్ట్రాంగ్ పాజిటివ్ పాయింట్ కూడా ఉంది. వాళ్ల debt-to-equity ratio చూడండి. ఎఫ్వై ట్వంటీ త్రీలో సున్నా పాయింట్ నాలుగు రెండున్న ఈ రేషియో ఎఫ్వై ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి కేవలం సున్నా పాయింట్ సున్నా ఏడుకి పడిపోయింది. అంటే కంపెనీ తన అప్పులను చాలా వేగంగా తగ్గించుకుంటూ ఆర్థికంగా బలంగా మారుతోందని అర్థం.
వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్కి ఇదొక సూపర్ ఎగ్జాంపుల్.
ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో వాళ్ల ఇంట్రెస్ట్ కవరేజ్ రేషియో పద్నాలుగు రెట్లుంది. అంటే వాళ్లు కట్టాల్సిన వడ్డీ కన్నా పద్నాలుగు రెట్లు ఎక్కువ లాభం సంపాదిస్తున్నారని అర్థం. సో అప్పుల భారం దాదాపు లేనట్టే. ఇప్పుడు క్యాష్ ఫ్లో చూద్దాం. ఎఫ్వై ట్వంటీ త్రీ నుండి ఎఫ్వై ట్వంటీ ఫైవ్ వరకు కంపెనీ ఆపరేషన్స్ నుండి స్థిరంగా ఐదు వందల కోట్లకు పైగా పాజిటివ్ క్యాష్ ఫ్లో జనరేట్ చేసింది. ఇది చాలా హెల్దీ సైన్. కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో operating cash flow minus forty seven కోట్లకు పడిపోయింది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన డీటెయిల్స్ అన్నిటినీ బట్టి కంపెనీ బలాలేంటి, బలహీనతలేంటో ఒకే చోట పెట్టి పోల్చి చూద్దాం. ఇక్కడ కంపెనీ స్టోరీ రెండు వైపులా కనిపిస్తుంది. ఒకవైపు చూస్తే ఇరవై ఏళ్ల అనుభవం, రిపీట్గా వచ్చే శాస్ Revenue, దాదాపు అప్పులేని బ్యాలెన్స్ షీట్, ఇవన్నీ చాలా స్ట్రాంగ్ పాయింట్స్. కానీ మరోవైపు అరవై శాతానికి పైగా ఒకే దేశం మీద ఆధారపడటం, ఈ మధ్య వచ్చిన నెగటివ్ క్యాష్ ఫ్లో, ఇవి చాలా సీరియస్ రిస్కులు. ఈ బార్ చార్ట్ కంపెనీ ఎదుర్కొంటున్న అతిపెద్ద ఛాలెంజ్ని మనకు మళ్లీ చాలా క్లియర్గా చూపిస్తోంది. వాళ్ల రెవెన్యూలో అరవై శాతం కేవలం ఒకే దేశం నుండి వస్తోంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇంతలా ఒకే దేశంపై ఆధారపడటం భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుందా? సరే, ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత ఫైనల్ క్వశ్చన్ దగ్గరికి వచ్చేద్దాం. ఈ ఐపీఓలో ఇన్వెస్ట్ చెయ్యాలా వద్దా?
మా విశ్లేషణ ప్రకారం రెండు రకాల ఇన్వెస్టర్ల కోసం రెండు సలహాలున్నాయి. మీరు Short-term listing gains కోసం చూస్తుంటే అప్లై చేయొచ్చు. కానీ డెసిషన్ తీసుకునే ముందు గ్రే మార్కెట్ ప్రీమియం అంటే GMP ఎలా ఉందో ఖచ్చితంగా చెక్ చేయాలి. ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసమైతే ఇది ఒక balanced choice. Company strong business మోడల్ని అమెరికా మీద ఆధారపడటం అనే రిస్క్తో బేరీజు వేసుకోవాలి. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, ఎక్సెల్సాఫ్ట్ ఒక స్ట్రాంగ్ బిజినెస్. కానీ దాని పునాదిలో ఒకే ఒక వీక్ పాయింట్ ఉంది. అది అమెరికా మార్కెట్ మీద ఎక్కువగా ఆధారపడటం. సో ఇన్వెస్ట్ చేసేవాళ్లు ఈ రిస్క్ని తట్టుకోగలరా లేదా అన్నదే ఇక్కడ కీలకమైన ప్రశ్న.